Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. చిన్న సినిమా రిలీజులు. ఈ సినిమా ఒక్కసారిగా మార్కెట్లోకి వచ్చి చిన్న సినిమాలన్నింటినీ వరుసపెట్టి కంటిన్యూగా రిలీజ్ చేసుకుంటూ వెళ్తుంది. మొన్నటి వరకు ఏంటంటే చిన్న సినిమాలు ఎన్నో కష్ట నష్టాలు కోర్చి చిన్న సినిమాలన్నీ రిలీజ్ ప్రాసెస్కి వెళ్తూ ఎక్కడ కూడా సపోర్ట్ దొరక్క ఫైనల్గా అంటే ఫస్ట్ కాపీ వచ్చిన తరువాత కూడా సినిమాల్ని మూలన పెట్టి సినిమాల్ని రిలీజ్ చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్న చిన్న సినిమాల్ని ఈజీ సినిమా మార్కెట్లోకి ఒక్కసారిగా వచ్చేసి సినిమాలన్నింటినీ వరుసపెట్టి రిలీజ్ చేసుకుంటూ వెళ్తోంది. వాళ్ళకు సినిమా రిలీజ్ టైంలో రిలీజ్ ఫంక్షన్ కావచ్చు, వాటికి అయ్యే ఖర్చులు ఇవంతా ఈ సినిమా స్పాన్సర్ చేస్తూ 10,000 రూపాయలను చిన్న సినిమాలకు సపోర్ట్ చేస్తూ సినిమా రిలీజ్లు కంటిన్యూగా చేసుకుంటూ వెళ్తుంది. చాలా వరకు ఏంటంటే చిన్న సినిమాలు ఎన్నో ప్రాబ్లమ్స్తో సినిమాలు కంప్లీట్ చేసుకుంటారు. చివరికి వచ్చే కొద్దీ పబ్లిసిటీ దగ్గరికి వచ్చే కొద్దీ లక్షల రూపాయలు ఖర్చు కావాలి. సో ఆ బడ్జెట్ పెట్టుకోలేని పరిస్థితి. థియేటర్ల దగ్గరికి వచ్చే కొద్దీ థియేటర్ల దగ్గర కూడా లక్షలు లక్షలు కావాలి. ఎవరు పెట్టుకుంటారు? చిన్న సినిమాకి ఎవరు సపోర్ట్ చేస్తారు? అందువల్లే యూట్యూబ్ వేదికగా ఒక్కొక్క యూట్యూబ్ ఛానల్ ఒక థియేటర్ అనుకుంటే కొన్ని వందల యూట్యూబ్ థియేటర్స్లో చిన్న సినిమాలు రిలీజ్ చేసుకుంటూ ఈ సినిమా ఒక కొత్త పద్ధతిలో చిన్న సినిమాల్ని రిలీజ్ చేసుకుంటూ కంటిన్యూగా ముందుకెళ్తూ ఉంది. ఈ ప్రాసెస్లో రిలీజ్ అయ్యే చేసే ప్రాసెస్లో కొన్ని మొబైల్తో షూట్ చేసిన సినిమాలు ఉంటాయి, కొన్ని చిన్న చిన్న కెమెరాలతో షూట్ చేసిన సినిమాలు ఉన్నాయి, కొన్ని రెడ్ ఎపిక్ లాంటి క్వాలిటీ కెమెరాతో షూట్ చేసిన సినిమాలు కూడా ఉంటున్నాయి. ఇక్కడ ఏంటంటే కొత్త ఆర్టిస్టులకు టెక్నీషియన్లకు సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు దేంతో షూట్ చేశారు అనేది కాసేపు పక్కకు పెడితే కంటెంట్ ఉన్న సినిమాలను కంటిన్యూగా రిలీజ్ చేయాలి, చిన్న ఆర్టిస్టులకి టెక్నీషియన్లకి సపోర్ట్ అవ్వాలి ఈ సినిమా అనే ఇంటెన్షన్తో సినిమా రిలీజులు కంటిన్యూగా చేస్తూ వెళ్ళడం జరుగుతూ ఉంది. సో మీరు చూశారు గత స్టార్టింగ్ స్టేజ్ నుంచి సాలే అనే మూవీ కావచ్చు, నెక్స్ట్ లవ్ కావచ్చు, సో దాని తర్వాత యురేకా సకామిగా కావచ్చు, దాని తర్వాత స్పార్క్ అనే మూవీ కావచ్చు, ఇవన్నీ కంటిన్యూగా రిలీజ్ చేయడానికి రీజన్ ఏంటంటే కొత్త ఆర్టిస్టులు టెక్నీషియన్లకు ఎవ్వరూ సపోర్ట్ ఇవ్వరు. మనం అనుకుంటాం కానీ ఎక్కడ సపోర్ట్ దొరకదు అది. ఎందుకంటే ఇక్కడ కొంచెం పచ్చి నిజాలు మాట్లాడుకోవాలనుకుంటే సినిమా ఇండస్ట్రీ కళామ తల్లి, ఆ తల్లి ఒడిలో మనం పడుకున్నాము, ఆ తల్లి మనల్ని కాపాడుతుంది, ఈ కథలు చాలా చెప్తుంటాం. కానీ ఇక్కడ నిజమేంటంటే సినిమా ఇండస్ట్రీ కమర్షియల్. సినిమా ఇండస్ట్రీలో బిజినెస్సే జరుగుతుంది, బిజినెస్సే మాట్లాడుతుంది. సో అసలు చిన్న సినిమాకి బిజినెస్సే లేకపోతే చిన్న సినిమాకి ఎవరు సపోర్ట్ చేస్తారు? రీజన్ అదే సింపుల్, ఎవ్వరు సపోర్ట్ చేయరు. సో అందువల్లే ఈ సినిమా ప్లాట్ఫామ్ ఇంత స్ట్రాంగ్గా మార్కెట్లోకి వచ్చింది. చిన్న సినిమాలు మాత్రమే, చిన్న సినిమాలకు సపోర్ట్ చేస్తూ వాళ్ళకు రిలీజ్ టైంలో చిన్న సినిమాలకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒకటి, అసలు సినిమా రిలీజ్ అవ్వాలంటే ఫస్ట్ మీడియా సపోర్ట్ అవ్వాలి, పబ్లిసిటీ ఉండాలి. అసలు పబ్లిసిటీ అనేది చిన్న సినిమాలకు ఉండదు. నేను మాట్లాడేది 3 కోట్లు, 5 కోట్లు, 7 కోట్ల సినిమాల గురించి కాదు. కోటి రూపాయలు, బిలో 1 CR కావచ్చు, అసలు బడ్జెటే లేకుండా చిన్న చిన్న బడ్జెట్లతో చేసే సినిమాలు కావచ్చు. వీటికి ఎవరినూ దేకరు, ఎవరు పట్టించుకోరు. ఆ మార్కెట్ జీరో. అలాంటి సినిమాలు 1, 2 కాదు, కొన్ని వందల వేల సినిమాలు ల్యాప్టాప్లోనూ డెస్క్టాప్లోనూ మగ్గిపోతూ ఉన్నాయి రిలీజ్ కాక. వాళ్ళు ఎన్నో కష్ట నష్టాలు కోర్చి సినిమాలు కంప్లీట్ చేసుకుంటారు. తీరా పబ్లిసిటీ రిలీజ్కి వచ్చే కొద్దీ సినిమాలు ఆగిపోతాయి. ఎందుకు? పబ్లిసిటీ చేసుకోవాలనుకుంటే ఇక్కడ పిఆర్ఓల దందా గురించి మీ అందరికీ తెలుసు. లక్షలకు లక్షలు వాళ్ళు సమర్పించుకోవాలి. అయినా కూడా పబ్లిసిటీ అవుతుందంటే ఛాన్స్ లేదు. ఏదో తుపారు ఛానల్స్ 4 ఛానల్స్లో ఇచ్చేసి అయిపోయింది అని చెప్పేసి పక్కకు పెట్టేస్తూ ఉంటారు. సేమ్ ప్రాబ్లం రిలీజ్ దగ్గర ఉంది. మీడియేటర్ల దందా. ఇన్ని ఇన్ని థియేటర్లు ఇప్పిస్తాం, అన్ని థియేటర్లు ఇప్పిస్తాం అని ఫైనల్గా 1, 2 థియేటర్లో సినిమా రిలీజ్ చేసి చేతులు దులుపుకుంటూ ఉంటారు. మరి సినిమా ఎలా సర్వైవ్ అవుతుంది చిన్న సినిమా? అందువల్లే ఈజీ సినిమా కొత్త పద్ధతిలో సినిమాలని రిలీజ్ చేయడం స్టార్ట్ చేసింది. పబ్లిసిటీ దగ్గర ఎక్కడ కూడా పిఆర్ఓ వ్యవస్థ లేకుండా పూర్తిగా సోషల్ మీడియాని యూటిలైజ్ చేసుకునేసి కంటిన్యూగా సినిమాలను రిలీజ్ చేస్తూ ఉంది. Free publicity. పైగా ఈజీ సినిమానే ఒక 10,000 రూపీస్ స్పాన్సర్ చేస్తూ, సో వాళ్లకు బర్డన్ కాకుండా సినిమా రిలీజ్ ఫంక్షన్లు చేసి చిన్న సినిమాని ముందుకు తీసుకుంటూ వెళ్తూ ఉంది. సో రిలీజ్ దగ్గర అసలు థియేటర్ వ్యవస్థే లేకుండా ప్రతి యూట్యూబ్ ఛానల్ ఒక థియేటర్ అనుకుంటే కొన్ని వందల వేల థియేటర్స్లో చిన్న సినిమాలు రిలీజ్ అవుతూ ఉన్నాయి. ఇది ఒక కొత్త పద్ధతిలో సినిమా ఇండస్ట్రీలో చిన్న సినిమాలు రిలీజ్ అయ్యే ప్రాసెస్ ఈ సినిమా స్టార్ట్ చేసింది. ఈ సినిమా రిలీజ్ చేసే ప్రాసెస్లో కొన్ని మొబైల్తో షూట్ చేసిన సినిమాలు ఉన్నాయి, కొన్ని కొన్ని చిన్న చిన్న కెమెరాలతో షూట్ చేసినవి ఉన్నాయి. సో దాని తర్వాత రెడ్ ఎపిక్ లాంటి కెమెరాలతో క్వాలిటీ సినిమాలు కూడా ఉంటాయి. సో క్వాలిటీ విషయం కాసేపు పక్కకు పెడితే మంచి కంటెంట్ ఉన్న సినిమాలని ఈ సినిమా కంటిన్యూగా రిలీజ్ చేసుకుంటూ వెళ్తూనే ఉంటుంది. ఎన్ని విమర్శలు వచ్చినా కూడా ఈ సినిమా కొత్త ఆర్టిస్టులకు, టెక్నీషియన్లకు సపోర్టుగానే ఉంటుంది. అఫ్కోర్స్ ఆ విమర్శల్ని ఎదుర్కోవడం నేను రెడీ, కానీ కాకపోతే కంటెంట్ ఉన్న సినిమాలని ఎప్పుడూ ఈజీ సినిమా ముందుకు తీసుకుంటూ వెళ్తూనే ఉంటుంది. మీరు ఎక్కడ ఉన్నా, ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నా కూడా సినిమా కంప్లీట్ అయిపోతే నా కమ్యూనికేషన్లోకి వచ్చేయండి. మీ సినిమాని రిలీజ్ చేసే బాధ్యత నేను తీసుకుంటున్నాను. పైగా ఎక్కడ కూడా ఒక రూపాయి తగలకుండా మీ సినిమా రిలీజ్ అవుతుంది. రిలీజ్ అయిన సినిమాలకి ప్రతి సినిమాకి రెవెన్యూ జనరేషన్ కూడా ఆల్రెడీ కనెక్టివిటీ ఇవ్వడం జరిగింది. అంటే డైరెక్ట్గా సినిమాని యూట్యూబ్లో రిలీజ్ చేసి ప్రేక్షకులే సినిమా వాళ్ళకు నచ్చితే వాళ్ళకు నచ్చినంత 10 రూపాయలు కావచ్చు, 100 రూపాయలు కావచ్చు, 500 కావచ్చు, 1000 కావచ్చు, 5000 కావచ్చు, 10,000 రూపాయలు కూడా కావచ్చు ఇచ్చే ఆడియన్స్ ఉన్నారు.
ఎందుకంటే కొత్త ఆర్టిస్టులు, టెక్నీషియన్లు సపోర్ట్ చేసే ఆర్టిస్టులు సోషల్ మీడియాలో కుప్పలు కుప్పలు ఉన్నారు. ఆ విషయం ప్రూవ్ అవుతూనే ప్రతి సినిమాకి రెవెన్యూ జనరేట్ అవుతూనే ఉంది. మీ సినిమాకి మీరు పెట్టిన పెట్టుబడులు కావచ్చు, ఏవైనా కావచ్చు, డైరెక్ట్గా మీకు ఆ రెవెన్యూ జనరేషన్లో డైరెక్ట్గా ప్రొడ్యూసర్ అకౌంట్కే డబ్బులు వస్తే ఎలా ఉంటుంది? మధ్యలో మీడియేటింగ్ వ్యవస్థ లేకుండా, ఎవరు తినకుండా ప్రతి రూపాయి ప్రొడ్యూసర్కి వచ్చే ప్రాసెస్ని ఈజీ సినిమా స్టార్ట్ చేసింది. సో పోను పోను ఈ విప్లవాత్మకమైన మార్పు ఎటు తీసుకెళ్తుందో నాకు తెలియదు, కానీ చిన్న సినిమాలు కంటిన్యూగా ఈ సినిమాలో రిలీజ్ అవుతూనే ఉన్నాయి. ఈ వీడియో చేస్తున్న టైంకి ఈ నెల నవంబర్ 15న విష్ణువర్ధన్ అనే సినిమా రిలీజ్ అవుతుంది. సో దానికి రెడీ అయిపోండి. ఫంక్షన్స్ కంటిన్యూగా అవుతూనే ఉంటాయి. నాన్ స్టాప్ ఫంక్షన్స్ అవుతూనే ఉంటాయి. రిలీజ్ ఫంక్షన్స్, ఓ పక్క సినిమాలు రిలీజ్ అవుతూనే ఉంటాయి. ఓ పక్క రిలీజ్ ఫంక్షన్ డేట్లు, ఓ పక్క సినిమా రిలీజ్ డేట్లు మోత మోగిపోతుంటుంది ఈ సినిమాలో. సో అయితే రీసెంట్ టైమ్స్లో కొత్త ఆర్టిస్టులు, టెక్నీషియన్ చేసిన ఈ సినిమాలు అంత క్వాలిటీ ఉండట్లేదు సార్, మొబైల్తో షూట్ చేశారు, చిన్న చిన్న కెమెరాలతో షూట్ చేశారని చెప్పే కామెంట్లు నాకు వినిపిస్తూ ఉన్నాయి. నేను ఈ సినిమాలో కూడా కామెంట్స్ చూస్తూ ఉన్నాను. ఖచ్చితంగా కొన్ని సినిమాలు క్వాలిటీ ఉండకపోవచ్చు, కంటెంట్ చూడండి. కొన్ని సినిమాలు కంటెంట్ ఉండదు, క్వాలిటీ ఉండదు అనే ఆ కామెంట్కి నా సమాధానం ఏంటంటే, సో రీసెంట్గా నేను పేరు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ రీసెంట్ టైమ్స్లో ఒక మూవీ డబ్బింగ్ కూడా సరిగా చేయకుండా రిలీజ్ అయ్యింది. సో దాంట్లో తప్పెవరిదంటే అది నాదే, నా తప్పే, వాళ్ళ తప్పు కాదు. ఎందుకంటే ప్రతి సినిమా నేను ఒకసారి చెక్ చేసి నేను రిలీజ్ చేయాల్సి ఉంది. ఆ మూవీ విషయంలో ఏంటంటే, సరే వీళ్ళు చాలా ప్యాషన్తో చేశారు కదా, నో ప్రాబ్లం అని చెప్పేసి నేను అప్లోడ్ చేయండి అని చెప్పాను. అగ్రిమెంటేషన్ ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, అన్నీ కంప్లీట్ చేసుకున్నారు. తీరా నేను రిలీజ్ టైంలో కొంచెం ఒక 2-3 రోజుల ముందు ఆ సినిమా చూశా. చూస్తే నాకే షాకింగ్ అనమాట. మొత్తం సినిమా అంతా నాన్ సింక్లో ఉంది. ఏంటి ఇలా చేశారంటే, సార్ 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 తప్పు అయిపోయింది సార్, నాకు వేరే దారి లేదు సార్ అని చెప్పేసి వాళ్ళు కొత్త టెక్నీషియన్స్ మరీ దారుణంగా రిక్వెస్ట్ చేస్తే ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఆ సినిమాని రిలీజ్ చేయడం జరిగింది. సో ఆ టెక్నీషియన్ నేను చెప్పేది ఏంటంటే, ఇంత దారుణంగా సినిమాలు చేయొద్దండి. ఎందుకంటే నేను సపోర్ట్ చేస్తాను, బాగానే ఉంది. మీరు భవిష్యత్తులో చేయబోయే సినిమాలు కూడా అలాగే వరస్ట్గా చేశారనుకోండి, ఏంటి పరిస్థితి? ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే ఇది నా భవిష్యత్తు కాదు, మీ భవిష్యత్తే. మీకోసమే ఇవంతా నేను ఈ చిన్న సినిమాల్ని రిలీజ్ చేయడం ప్రాసెస్ ఇవంతా ఇంత నేను దగ్గర దగ్గర మీకు అర్థమవుతుందా, వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నాను మీకోసం. కానీ మీరు ఇంకా ఇంకా అధ్వానంగా సినిమాలు చేస్తే ఎవరికి సపోర్ట్ చేసినట్టు నేను? అర్థం చేసుకోవాలి కదా మీరు కూడా. ఇది పాజిటివ్గా తీసుకోండి, నేను చెప్పింది పాజిటివ్గా తీసుకోండి. కనీసం డబ్బింగ్ అయినా సింకింగ్లో ఉండాలి కదా. అసలు డబ్బింగే చెప్పలేదు, చెప్పించలేదు సార్ నేను, అసలు డైలాగులే చెప్పించలేదంటే ఎంత వరస్ట్ మేకింగ్ చేస్తున్నారో ఆలోచించుకోండి.
మీ పరిస్థితులు నాకు తెలుసు. కానీ సినిమా ఏదో ఒకటి చేసేయాలి, ఏదో ఒకటి చుట్టేయాలనుకుంటే రేపు థియేటర్కి వెళ్ళింది అనుకోండి సినిమా, ఎంత దారుణంగా ఉంటుంది అది. వాళ్ళు సినిమాకి డబ్బులు పెడతారు. ఇక్కడ ఏంటంటే ఫ్రీగా చూపిస్తున్నాం మనం. సినిమాకి డబ్బులు పెడితే ఎంత దారుణంగా తిట్టుకుంటారు, ఎలా వస్తారు థియేటర్కి? అవి తప్పులు కాదు. మీరు ఏదో ఒకటి చుట్టేసి ఏదో ఒకటి చేసేయాలనే ఆలోచన పెట్టుకోవద్దండి. సో మీకు మేకింగ్ తెలియదు, నేర్చుకోండి. ఈ సినిమాకి వచ్చి మీరు డైరెక్ట్ ఓపెన్గా అనౌన్స్మెంట్ ఇవ్వడం జరుగుతుంది కదా, నేర్చుకోండి, నేర్చుకొని చేయండి సినిమాలు. సినిమాలు నేర్చుకొని చేయడానికి మీరు బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈ సినిమాలోనే అన్ని ప్రాజెక్టులు వర్క్ చేసుకోవచ్చు. తెలుసుకోండి, నేర్చుకోండి, తెలుసుకోండి, సినిమా తెలుసుకుని చేయండి, అంతే తప్ప సో అలా అంత దారుణంగా సినిమాలు చేస్తే నేనేంటి ఎవరైనా కామెంట్ చేస్తారు. ఆ సినిమాకు వచ్చిన దారుణమైన కామెంట్ ఏంటి తెలుసా? ప్రపంచంలో ఇలాంటి వర్స్ట్ సినిమా ఇంకోటి చూపిస్తే లైఫ్ టైం సెటిల్మెంట్ రా అని చెప్పేసి ఎవరో మెసేజ్ పెట్టారు. వాళ్ళు నవ్వుతూ మెసేజ్ పెట్టారు. అంటే వాళ్ళ విమర్శల్ని పాజిటివ్గా తీసుకుని తప్పులు చేయొద్దండి. అంత దారుణమైన బ్లండర్ మిస్టేక్ చేస్తే నేనే కాదు, ప్రపంచంలో ఏ దేవుడు కాపాడలేడు మిమ్మల్ని. అర్థం చేసుకోండి. నేనైతే స్పోర్టివ్గా అన్నింటినీ స్పోర్టివ్గా తీసుకుంటాను. స్పోర్టివ్గా తీసుకున్నాను కదా అని చెప్పేసి ఇంకా ఇంకా వరస్ట్ మూవీలు తీస్తే దారుణం కదా. ఇప్పుడు ఆ సినిమా ఎఫెక్ట్తో ఏంటంటే ఈ సినిమాలో పూర్తిగా స్కానర్ పెట్టడం జరిగింది. ప్రతి సినిమా నేను చూడందే ముందుకెళ్ళదు. తర్వాత అగ్రిమెంట్ అనమాట. విష్ణువర్ధన్ కూడా అది కూడా చాలా వరకు మొబైల్తోనే చేస్తున్నారు, కానీ కంటెంట్ ఉంది. కంటెంట్ ఉన్న సినిమా విష్ణువర్ధన్. సో అందువల్లే దానికి యాక్సెప్ట్ చేసి ఆ రిలీజ్ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇక నుంచి సినిమాలని నేను నా ఈసీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చెప్పేది ఏంటంటే, కొత్త ఆర్టిస్టులకు టెక్నీషియన్లకు సపోర్ట్ చేస్తాం. కంటెంట్ ఉన్న సినిమాలు వాళ్ళు మొబైల్తో చేశారా, చిన్న చిన్న కెమెరాలతో చేశారా, రెడిపిక్తో చేశారా, రెడ్ డ్రాగన్తో చేశారా నాకు తెలియదు. కానీ క్వాలిటీ అంటే కంటెంట్ క్వాలిటీ ఉంది అనుకోండి, ఇమ్మీడియట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. వాళ్ళు ఎందుకంటే బడ్జెట్ పెట్టుకోలేని సిచ్యువేషన్స్లో మొబైల్తో కూడా షూట్ చేసి ఉంటారు. సో మంచి సినిమా ఇది, కంటెంట్ జనాలకు నచ్చుతుంది అనుకున్నప్పుడు ఏంటంటే రిలీజ్ చేయడం తప్పు కాదు అనేది ఇంటెన్షన్. ఎందుకంటే నేనే సపోర్ట్ చేయకపోతే ఇంకెవరు సపోర్ట్ చేస్తారు? అందువల్ల మరీ వర్స్ట్గా మీరు మేకింగ్ కూడా తెలియకుండా సినిమాలు చేయొద్దు. సినిమా మేకింగ్ తెలియకపోతే వచ్చి ఈ సినిమాలో నేర్చుకోండి, నేర్చుకొని సినిమాలు చేయండి. అర్థం చేసుకోండి. కొందరు టెక్నీషియన్లు ఉన్నారు, నేను చాలా పెద్ద టాలెంటెడ్ సార్, నేను ఎక్స్పీరియన్స్ నాకు లేదు, కానీ నేనేంటి ఈ సినిమాకి వచ్చి నేర్చుకునేది అనే టెక్నీషియన్లు కూడా ఉన్నారు.
మీరు సూపర్ టాలెంటెడ్, ప్రపంచంలో మీ అంత అద్భుతమైన టెక్నీషియన్ లేరు, ఒప్పుకుంటాను. కానీ జనాలకు ఎలా తెలుస్తుంది మీరు సూపర్ టాలెంటెడ్ అని చెప్పేసి? మీకు ఎక్స్పీరియన్స్ లేకపోయి, వచ్చి నేర్చుకోకపోయిరి. మీరు సూపర్ టాలెంటెడ్ టాలెంటెడ్ అని చెప్పేసి ఇంట్లో కూర్చుంటే ఎవడికి బొక్కది? మీకే ప్రాబ్లం అవుతుంది. అయితే మీరు సూపర్ టాలెంట్ అయితే ప్రూవ్ చేసుకోండి. ఈ సినిమాకి వచ్చి వర్క్ చేసుకుంటూ వెళ్ళే ప్రాసెస్లో మీరు ఏంటని తెలుస్తుంది. నేను అక్కడికి వచ్చి అంత సింపుల్గా చేసే సినిమాలకు నేను వర్క్ చేయడం ఏంటి అనే ఈగో ఉందనుకోండి, మీ ఈగోతో మీరు ఇంట్లోనే ఉంటారు, బయటికి రాలేరు. అలాంటి టెక్నీషియన్లు కూడా ఉన్నారు. నేనేంటి ఈసీగా వచ్చి నేర్చుకునేది, నాకు సినిమా ఇవ్వండి నేనేంటో చూపిస్తాను. మీరేంటో తెలియకుండా సినిమాలు ఎలా ఇస్తారు? అవునబ్బా, మీరు వర్క్ ఎక్కడా చేయకపోయారు, ఎక్స్పీరియన్స్ లేదు. మీరు అద్భుతం అద్భుతం అని చెప్పేసి మీకు మీరు అనుకుంటే సరిపోతుందా? బయటికి వచ్చి వర్క్ చేస్తే మీరు అసలు టీంని ఎలా మేనేజ్ చేయగలరు, మేకింగ్ వైజ్ మీకు ఎంత నాలెడ్జ్ ఉంది ఏంటి అని తెలుస్తుంది. ఎందుకంటే ఈసీ ఇన్ఛార్జెస్ ప్రతి చోట ఉంటారు. మీ అవుట్పుట్లో అప్డేట్లు అంటే అదంతా తెలుస్తుంటారు. మీరు ఏ సినిమా చేయకుండా, ఏ ఎక్స్పీరియన్స్ కాకుండా, మీరు స్టార్టింగ్ స్టేజ్లోనే ఇంత ఈగోతో ఉంటే బయటికి ఎలా వస్తారు? అలాంటి టాలెంట్ అని మీకు టాలెంట్ ఉంది ఉంది అనుకునే అలాంటి టెక్నీషియన్ని ఈసీ ఎంటర్టైన్ చేయదు. మీకు ఎంత టాలెంట్ ఉన్నా కూడా బయటికి రావాలి, వర్క్ నేర్చుకోవాలి. ఈగోలు ఉంటే ఇండస్ట్రీలో కష్టం డార్లింగ్స్. మీ ఈగో ప్రాబ్లమ్స్తో అలాగే ఇంట్లో ఉండిపోయి నేను బీభత్సమైన టాలెంటెడ్ పర్సన్ని, నాకు జస్ట్ అన్నీ నాకు అరేంజ్ చేస్తే నేను అద్భుతం క్రియేట్ చేస్తాను అనుకుంటే కుదరదు. అలాంటి టాలెంటెడ్ అనుకుంటూ అలాగే ఇంట్లో కూర్చుంటూ ఈగోతో కొట్టుకుంటూ కూర్చుంటున్న టెక్నీషియన్లు ఎవరిని ఏం చేయలేరు. రండి, బయటికి రండి, మీ టాలెంట్ ఏంటో చూపించండి, మీరు వర్క్ చేయండి. వర్క్ చేస్తే తెలుస్తుంది ఖచ్చితంగా మీకు. ఈ సినిమాలో జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో టాలెంట్ మాత్రమే సరిపోదు, టీం మేనేజ్ చేయగలిగే కెపాసిటీ ఉండాలి, డౌన్ టు ఎర్త్ ఉండాలి. డౌన్ టు ఎర్త్ ఉంటేనే ఇక్కడ పనులు అవుతాయి. అర్థం చేసుకోండి. ఇది నేను మిమ్మల్ని తిట్టినట్టు కాదు, మీ తప్పులు మీకు ఎత్తి చూపుతున్నాను. అర్థం చేసుకుంటే బాగుపడతారు, లేకపోతే సంకనాకిపోతారు. అది సిచ్యువేషన్స్. సో ఈజీ సినిమాలో క్వాలిటీ విషయంలో ఈవెన్ మొబైల్తో చేసినా కూడా ఈ సినిమా యాక్సెప్ట్ చేస్తుంది. కానీ కంటెంట్ స్ట్రాంగ్గా ఉండాలి. కంటెంట్ స్ట్రాంగ్గా ఉన్న సినిమాలన్నిటినీ, అది కూడా మినిమం 1.5 అవర్ దాటి ఉండాలి. సో ఈవెన్ రీసెంట్ టైమ్స్లో కొంచెం డ్యూరేషన్ అటు ఇటు ఉన్నా కూడా అది యాక్సెప్ట్ చేస్తుంది. కానీ పోను పోను 1.5 అవర్ పైన ఉంటేనే ఈ సినిమాలని యాక్సెప్ట్ చేస్తుంది రిలీజ్కి. సో ప్రిపేర్ అవ్వండి. అండ్ మోర్ ఓవర్ నేను చెప్పేది ఏంటంటే, ఈ సినిమాలన్నింటినీ ఇప్పుడు రిలీజ్ అవుతున్న సినిమాలన్నీ ఈ సినిమా ప్రొడక్షన్ చేసినట్టు కాదు. వాళ్ళు ఏదో రకరకాల బాధలు, రకరకాల కష్టాలు పడి వాళ్ళు సినిమాలు చేస్తుంటారు. అవి రిలీజ్ కోసం ఈ సినిమాకి తీసుకొస్తూ ఉన్నారు. ప్రతి సినిమా ఈ సినిమా చేసింది కాదు, అర్థం చేసుకోండి. సో ఈ ఆర్టిస్టులను, టెక్నీషియన్లు సపోర్ట్ చేయాలి. రిలీజ్ ప్రాసెస్ వాళ్ళకి ఇబ్బందులు కాకుండా, అడ్డంకులు లేకుండా సజావుగా రిలీజులు కావాలనే ఉద్దేశంతో ఈ సినిమా రిలీజులు కంటిన్యూగా చేసుకుంటూ వస్తూ ఉంది.
ఇలా కొత్త ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఎక్కడ ఉన్నా, ఏ మారుమూల ప్రాంతంలో మీరు సినిమా చేసి ఉంటే డెస్క్టాప్లోను ల్యాప్టాప్లోను కూర్చోబెట్టాల్సిన అవసరం లేదు మీ సినిమాని. డైరెక్ట్గా సినిమా ఇండస్ట్రీకి మీరేంటో, మీ సినిమా పవర్ ఏంటో చూపించండి. మీ సినిమాల రిలీజ్లు ఎక్కడ ఆగకుండా సజావుగా ఈ సినిమా రిలీజ్ కంటిన్యూగా చేసుకుంటూ వెళ్తుంది. ఈ సినిమా ఎప్పుడు కొత్త ఆర్టిస్టులకు, టెక్నీషియన్లకు సపోర్ట్ ఉంటుంది. నా పేరు varanasisurya. ఈ cinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్కి వచ్చేసేయండి. మీ సినిమా రిలీజ్లు ఎక్కడ ఉన్నా, మీరు ఏ ప్రాంతాల్లో ఉన్నా కూడా సినిమా రిలీజ్లు కంటిన్యూగా చేసుకుంటూ వెళ్దాం. మీకు సపోర్టుగా ఈ వారణాసి సూర్య ఎప్పుడూ ఉంటారు. నా పేరు varanasisurya@easycinema. Thank you so much.